Audio Jungle. Audio Jungle.
Amarchinta శివార్లలో హత్యకు గురైన ఖానాపూర్కు చెందిన యువతి అతి దారుణంగా అత్యాచారం చేసి ఆపై పెట్రోల్ పోసి నిప్పటించారు. హంతకులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆత్మకూరులోని గాంధీ చౌక్లో బైఠాయించారు. దళితులకు అన్యాయం జరిగితే ఎందుకు స్పందించలేదని దళిత సంఘాలు మండిపడ్డారు. అతి కిరాతకంగా చంపి ఇప్పటికి రెండు రోజులు గడిచినా ఎందుకు అధికారులు స్పందించడం లేదని దళిత సంఘాలు మండిపడ్డాయి. అధికారులు వెంటనే స్పందించి హంతకులను ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. షాద్ నగర్లో ఇదే ఘటన జరిగితే అక్కడికే తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేశారని, ఇక్కడ కూడా అలాగే ఎన్కౌంటర్ చేయాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అనంతరం దళిత సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీగా పోలీస్ స్టేషన్ ఆవరణకు చేరుకుని అక్కడ స్టేషన్లో ఎస్ఐ మత్తయ్యకు వినతి పత్రాన్ని అందజేశారు.
ప్రియాంకారెడ్డికి ఇట్లే హత్య మానభంగం చేసి హత్య చేస్తే వెంటనే వాళ్ళు యాక్షన్ తీసుకొని గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ యాక్షన్ తీసుకొని వాళ్ళను కాల్చి చంపినారు. ఇట్లా మహిళల పైన ఎవరైనా దళిత మహిళలు కానీ ఏ మహిళలు కానీ ఏదైనా కూడా ఈ విధంగా జరిగితే మాత్రం వెంటనే యాక్షన్ తీసుకొని వ్యక్తులను నిర్ధారించి ఆ దుండగులను ఆ ఎవరైతే హత్యకు గురైందో వాళ్ళను వెంటనే చంప కాల్చి చంపడం కానీ ఉరి తీయడం కానీ జరిగితేనే ఇంకోసారి ఇటువంటి చర్యలు కానీ ఇటువంటి పద్ధతులు కానీ ఇంకోరు కూడా పూనుకోకుండా ఉంటారని నేను తెలియజేస్తున్నాను. అదే అదేవిధంగా ఈ ఈ కుటుంబానికి న్యాయం చేయాలని, ఎందుకంటే హరిజనులు పేదలు వాళ్ళు బతుకుదెరువు కొరకు ఇప్పుడు కరోనా వచ్చి వాళ్ళు బతుకుదెరువు కొరకు హైదరాబాద్కి వెళ్తే అమ్మాయికి ఏదో మాయమాటలు చెప్పి కొంతమంది దుర్మార్గులు జమయ్య ఆమెను ఆమెను చెరిచి బలవంతం చేసి కాల్చి చంపడాన్ని మరీ నిర్దాక్షిణ్యంగా ఖండిస్తున్నాము. ఈ మహిళలకు ఇంకోసారి ఇట్లా అన్యాయం జరగకుండా ఇటువంటి దాన్ని వ్యతిరేకించి ఎవరైనా ఇటువంటి పాల్గొంటే వాళ్ళని గురి చేయాలని వాళ్ళని శిక్షించాలని కోరుతూ నేను న్యూ డెమోక్రసీ పార్టీకి వెళ్ళి కోరుతున్నాను.
పోరాడదాం, బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం, పోరాడదాం, బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి.
దాడి జరుగుతుంది, వాళ్ళ మానభంగం చేసి ఒక రొట్టి మహిళ అయినందుకు చంపినందుకు అక్కడ
లేకపోతే
ఆమెని రేప్ చేసి మరి మానభంగం చేసి దాదాపు ఐదు రోజుల క్రితము అమరచింత అయితే లేదు, ఇందులో దాదాపు ఐదారు మంది పాల్గొనొచ్చు. మరియు షాద్నగర్ దగ్గర ప్రియాంక రెడ్డిది ఆమెను రేప్ చేసి మానభంగం చేసి కాల్చి చంపితే మరి అదే స్థానంలోనే ఆ నలుగురిని కాల్చి చంపడం జరిగింది. మరి ఆ ప్రియాంక రెడ్డిని రెడ్డి అని తీసి ఆమె నామకరణం దిశగా మార్చి మరి ఓ రెడ్డి ఫీలింగ్ వస్తుందని చెప్పి దిశాని నామకరణం చేసి ఇంటరాగేట్ చేసి మన సజ్జనర్ సార్ గారు ఎక్కడైతే ఆమెను చంపబడ్డారో అక్కడనే ఆ నలుగురిని బహిరంగంగా ఓపెన్ గా తుపాకులతో కాల్చి చంపిండ్రు. మరి ఒక ఎస్సీ మహిళను దాదాపు ఐదు మంది ఈ పాపను శ్వేతను రేప్ చేసి చంపడం జరిగింది. మరి ఈమెను కూడా పెట్రోల్ తో కాల్చి చంపిండ్రు. మరి ఈ కేసు ఈ ప్రియాంక రెడ్డి కేసు సేమ్ రెండు ఒకటే కాబట్టి వీళ్ళను కూడా వెంటనే గుర్తించి శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరి ఒకడే కాదు చేసింది, ఒకరి మీదనే ఎఫ్ఐఆర్ చేయాలని చూస్తున్నారు. దాదాపు నలుగురు హస్తం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి తక్షణమే వారిని అరెస్టు చేసి వారిని ఉరితీయాలని చెప్పి నేను ఈ గ్రామ సంఘం గాని మరి అంబేద్కర్ సంఘం తరఫున అందరి తరఫున కోరుతూ ముగిస్తున్నాను.
ఈ ప్రాంతంలో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలని చేస్తున్నాము. ఆ శిక్ష కోసము, శిక్షించేందుకోసము, శ్వేత మహిళ న్యాయం కోసము న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ముందుంటామంటున్నటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇందులో పోలీసు నిర్లక్ష్యం ఉండకూడదని మరోసారి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
నాయకులు, మిగతా సంఘాల నాయకులు కూడా, వాల్మీకి సంఘ నాయకులు కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు, అదేవిధంగా మా ఎంఆర్పిఎస్ సోదరుడు విజయ్ కుమార్ మాట్లాడవలసిన
మరి వారిని ఎవరైతే శ్వేత హత్యకు కారణమైన నిందితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, దేశంలో ఇలాంటి మహిళలపై అత్యాచారాలు అన్నది రోజుకు జరుగుతూనే ఉన్నాయి. జరుగుతున్న ప్రభుత్వాలు గాని ప్రభుత్వ యంత్రాంగం గాని దీన్ని అరికట్టడంలో విఫలమవుతున్నవి. ఆడపిల్లలు బయటికి వెళ్లాలంటేనే భయంకరమైన పరిస్థితి ఉంది. ఒక పక్క స్వాతంత్రం వచ్చిందంటున్నాము. గాంధీ మహాత్ముడే కొద్దుగా అన్నాడు. ఏమన్నాడంటే, మహిళలు అర్ధరాత్రి అర్ధరాత్రి రోడ్డు మీద తిరిగిన రోజే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అన్నాడు. దీన్నంటే ఏలేటటువంటి ప్రభుత్వ యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము, అంటే రక్షణగా ఉండేటటువంటి యంత్రాంగాలన్నీ కూడా నిర్లిప్తంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు, ఎన్కౌంటర్లు, మొన్ననే గుడిగండ్లలో మహిళలపై హత్య దిశ ఎన్కౌంటర్ లో అంటే సమస్యలో ఎన్కౌంటర్ చేస్తే ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఎన్కౌంటర్ చేస్తేనే హత్యలు మానుతాయనేది కాదు, దీనికి సామాజిక దృక్పథం ఉన్నది. కాబట్టి దాన్ని అవగాహన కల్పించాలి, ఇలాంటి వాళ్లకు శిక్షలు వెంటనే వేయాలి, ఆలస్యం చేయకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నిజంగా కూడా మహిళ, దళిత మహిళ కావచ్చు, దేశంలో మహిళల మీదనే వివక్షత అనేది కొనసాగుతున్నది. కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలని చేస్తున్నాము. ఆ శిక్ష కోసము, శిక్షించేందుకోసము, శ్వేత మహిళ న్యాయం కోసము న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ముందుంటామని వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇందులో పోలీసు నిర్లక్ష్యం ఉండకూడదని మరోసారి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
నాయకులు, మిగతా సంఘాల నాయకులు కూడా, వాల్మీకి సంఘ నాయకులు కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు, అదేవిధంగా మా ఎంఆర్పిఎస్ సోదరుడు విజయ్ కుమార్ మాట్లాడవలసిన
పక్క ఈ ప్రేమ ఉన్మాదులు ప్రేమ పేరుతో మహిళల పట్ల వివక్ష చూపుతూ మరి అత్యాచారాలు చేసినటువంటి వారిని మరియు నవ్వినప్పటికీ కూడా ఎన్కౌంటర్ చేశారు. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా యాసిడ్ దాడి చేసినప్పుడు అందరినీ కూడా ఎన్కౌంటర్ చేశారు. ఈ రోజు దిశ హత్య కేసులు ఎన్కౌంటర్ చేశారు. ఈ రోజు శ్వేత హత్య కేసులో కూడా ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ప్రజా సంఘాలను డిమాండ్ చేస్తా ఉంది. ఇట్లా చేస్తే కనుక ఈ మానవ మృగాలు ఈ మానవ మృగాలు తగ్గుతాయి తప్ప లేకపోతే గాన ఇష్టం వచ్చినట్లుగా పిచ్చోడి చేతిలో రాయిలాగా మెలిగే పరిస్థితి ఉంది. కాబట్టి మహిళలకు రాను రాను రోజుల్లో మరియు రక్షణ కరువైపోయింది. ఈ రోజు మహాత్మా గాంధీ చెప్పినట్లు అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగితే స్వాతంత్రం కాదు కదా, పట్టపగలు మరి ఈ సమాజంలో తిరిగితే కూడా ఇలా ఓసీ గాని ఎవరైనా సరే మహిళల పట్ల వివక్ష చూపిన వ్యక్తుల పైన కఠినంగా శిక్షించాలని చెప్పి చేస్తా ఉన్నాం. అదే విధంగా మిత్రులందరూ కలిసి మరి ఇంత పెద్ద ఎత్తున అమ్మాయికి అన్యాయం జరిగినందుకు ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ మూకుమ్మడిగా వచ్చి మద్దతు తెలిపినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ శ్వేత కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా ప్రజా సంఘాల తరపున మేము అండగా ఉంటాం. ఆమెకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. ఎంత దూరానికైనా పోరాటం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఎవరైతే ఈ అత్యాచారం ఒడిగట్టినరో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేము విశ్రమించమని తెలియజేస్తూ ఈ సందర్భం ముగిస్తా ఉన్నాం. జై భీమ్!
పెద్దలు ఇంతకుముందే మాట్లాడినరు, అన్ని విషయాలు కూడా క్లుప్తంగా చెప్పిండ్రు. మాకు స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు తహసీల్దారు అండ్ పోలీస్ యంత్రాంగం సిఐ గారు మాకు స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు కూడా ఇక్కడ నుంచి కదలబోమని అల్టిమేటం ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ఎలక్ట్రానిక్ మన ప్రింట్ మీడియా కానీ ఇమ్మీడియట్లీ వాట్సాప్ లో కానీ ఏపీలో కానీ దయచేసి అందరూ కూడా వాట్సాప్ చేయాలని కోరుకుంటూ చేస్తున్నాం.
రావాలి సిఐ గారు, రావాలి, రావాలి, ఎంఆర్ఓ రావాలి, రావాలి, ఎంఆర్ఓ రావాలి, రావాలి, సిఐ రావాలి.
రావాలి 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 రావాలి.
దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయిని అబ్బాయి అమ్మాయి నుంచి రప్పించుకున్నాడు. రప్పించుకొని మాయమాటలు చెప్పి రప్పించుకొని వారం రోజుల కింద అమ్మాయిని రేపు చేసి చంపడం జరిగింది సార్. ఆ రకంగా ఇప్పుడు ఇల్లు సంగతి మాయమాటలు చెప్పి వాడు ఉచ్చిపించుకొని ఆ పిల్లకి రకరకాలు, వాడు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు, ఈ అమ్మాయిని పెళ్లి చేసి వాడు కాల్చి చంపిండు సార్. ఈ రకంగా
స్పష్టమైన హామీ ఖండించాలి, దాడి ఖండించాలి, స్పష్టమైన హామీలు ఇవ్వాలి. శిక్షించాలి దోషులను వెంటనే. పోరాడతాం, కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం, పోరాడతాం, కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం.
అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రజా సంఘాలు, మిగతా సంఘాల నాయకులు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇక్కడ మా స్థానిక ఎస్ఐ గారికి, ఎందుకంటే మా సర్కిల్ కాబట్టి మున్సిపాలిటీ ఏరియా అమ్మాయి కాబట్టి, ఖానాపురం అంటే మొన్న మున్సిపాలిటీ కలిసింది కాబట్టి ఈ మున్సిపాలిటీ కలిసిన తక్షణమే ఒక సన్న దురదృష్టమైన సంఘటన జరిగింది కాబట్టి వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళను శిక్షించాలని మా ఎస్ఐ గారికి వినతి పత్రం ఇచ్చడం. అదేవిధంగా మా ఎస్ఐ గారు మాకు వివరణ ఇవ్వాలని కోరుతున్నాం.
విషయం చెప్పండి.
రండి మీడియా ఇక్కడ రండి.
కేసు ఆల్రెడీ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది.
ఉండండి, సైలెంట్ ఉండండి.
కేసు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సిఐ గారు కూడా అదే పని మీద ఉన్నారు. అమర్చింత ఎస్ఐ గారు స్పెషల్ టీం కూడా ఒకటి పెట్టారు కాబట్టి అదే పని మీద తిరుగుతారు. తప్పకుండా దీంట్లో నేరస్తుని సాధ్యమైనంత తొందరగా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు. నేను కూడా సార్కి ఇదే విషయం చెప్తాను.
Thank you sir.